హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం, నమస్కారం. Welcome back to my channel easy cook with Mehak Afreen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, అప్పుడే నేను చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ అండి గుత్తొంకాయ కూర, ఆంధ్ర స్టైల్ గుత్తొంకాయ కూర. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, ధనియాలు, గసగసాలు, కొబ్బరి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కళాయిలో నూనె తీసుకోవాలి. కొంచెం నూనె తీసుకొని కొబ్బరి, పచ్చిమిరపకాయలు లైట్గా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మన ఉల్లిపాయలు, గసగసాలు, ధనియాలు ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో మనం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని జిప్ లాక్ బ్యాగ్లో వేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా మనం కళాయిలో వంకాయల్ని కొంచెం ఉప్పు మధ్యలో రాసేసి, సాల్ట్ రాసేసి కళాయిలో వేయించాలి. సిమ్ మీద వేయించాలి. బాగా మెత్తగా ఉండాలి వంకాయలు. పేస్ట్ రుబ్బేటప్పుడే మిక్సీలో మనం ఉప్పు కారం కూడా కలిపి పేస్ట్ చేయాలి. నూనె పైకి తేలే వరకు మనము రుబ్బిన పేస్ట్ని తిప్పుతూ ఉండాలి. బాగా వేగిన తర్వాత మన రుబ్బిన పేస్ట్ నూనెలో బాగా వేగిన తర్వాత మనము వేగిన వంకాయల్ని అందులో కలిపి ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఆంధ్ర స్టైల్ గుత్తొంకాయ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్లో ఎలాగొచ్చిందో చెప్పండి. మష్రూమ్ మసాలా కర్రీ, టమాటో పప్పు. టమాటో పప్పుకి మనకు కావాల్సింది కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు. చిన్న కుక్కర్లో మనం 5 విజిల్స్ వరకు ఉడికించేసి పప్పు తాలింపు పెట్టాలి. ముందుగా కుక్కర్లో 2 సార్లు కడిగిన కందిపప్పు వేసి అందులో కొంచెం నీళ్లు వేయాలి. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసి కుక్కర్కి 5 విజిల్స్ రానివ్వాలి. 5 విజిల్స్ వచ్చాక పప్పు బాగా మెదిపి అందులో తాలింపు వేయాలి. మష్రూమ్ కర్రీకి ముందుగా ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. అందులో కొంచెం లవంగ చెక్క, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో టమాటాలు వేయాలి. టమాటాలు వేసి బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు కలిపి కొంచెం టమాటాలు బాగా మెత్తగా అయ్యాక అందులో కొంచెం గరం మసాలా కలపాలి. కొంచెం పెరుగు కూడా గ్రేవీ కోసం కలపాలి. కొంచెం నూనె పైకి తేలంగానే మనం కట్ చేసుకున్న బటన్ మష్రూమ్స్ అందులో కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి సర్వ్ చేయడమే. చివరిలో కొంచెం కొబ్బరి పౌడర్ అయినా కలుపుకోవచ్చు. Dhaba style button mushroom masala curry, tomato పప్పు రెడీ. హాట్ హాట్గా సర్వ్ చేయడమే. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై ఆంధ్ర స్టైల్లో. ముందుగా మనం మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర కలిపి మెత్తని పేస్ట్లాగా చేసుకోవాలి. కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి నూనెలో డీప్ ఫ్రై చేయాలి. కొంచెం లాస్ట్లో కాకరకాయలు ఇంకా వేగుతాయి అనంగా కొంచెం పల్లీలు కలపాలి. పల్లీలు కలిపి బాగా వేయించాలి. కర్రీలో పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. మన రుబ్బిన పేస్టుని కొంచెం నూనెలో వేయించుకోవాలి.
పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం వేయించుకున్న కాకరకాయలు దీంట్లో కలిపి కొంచెం సేపు వేయించి దించేయడమే. టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ. ఈ మూడు రెసిపీస్ ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much. Please subscribe my channel. Thank you.